ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 38వ అధ్యాయము. మొత్తం 9వ స్కందంలోని 51వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ 38వ అధ్యాయంలో భగవతి భువనేశ్వరి స్వరూపము, మహత్యము, అనిర్వచనీయమైన ఆమె గుణములు మనం తెలుసుకుంటాము. సావిత్రి అడుగుతున్నది, ప్రభు, మీరు నాకు సమస్త సారపదార్థములలో ప్రధానమైన భగవతి భక్తిని దయతో ప్రసాదింపండి. ముక్తి సిద్ధించటానికది మార్గము. దాని ప్రభావమున మానవుడు నరకము నుండి తరింపబడతాడు. అదియే సకల అశుభకర్మలను నశింపచేయు శక్తి సంపన్న. దాని మహిమతో కర్మవృక్షము యొక్క మూలము తెగిపోతుంది. భగవాన్, ముక్తి అని దేనిని అంటారు? ముక్తులు ఎన్ని విధములు? వాటి లక్షణములేమిటి? స్వరూపములు ఎట్లా ఉంటాయి? భక్తి భేదములు ఎన్ని? చేసిన కర్మానుభవము ఎట్లా నశిస్తుంది? ఈ విషయములన్నింటినీ నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. వేదవేత్తలలో శ్రేష్ఠుడవగు ప్రభు, మీరు నాకు సంక్షిప్తముగా పరమసారరూపమైన జ్ఞానమును కృపతో ప్రసాదించండి. అజ్ఞానికి జ్ఞానమును ప్రసాదించుట వలన మహాపుణ్యము కలుగుతుంది. అది యజ్ఞములు, తీర్థస్నానములు, దానములు, వ్రతములు, తపములు చేసినా కూడా ఆ పుణ్యమునందలి 16వ కళకు సమానముగా కూడా లభించదు. తండ్రి కంటే తల్లి 100 రెట్లు అధిక శ్రేష్ఠురాలు, ఇది నిశ్చితము. కానీ ప్రభు, జ్ఞానదాతయగు గురువు ఆ తల్లి కంటే 100 రెట్లు అధిక పూజ్యుడు. ధర్మరాజు చెప్తున్నాడు, అమ్మా, నీవు కోరినవన్నీ కూడా ముందే నేను నీకు ఇచ్చాను. ఇప్పుడు నీవు భగవతి జగదంబిక భక్తి ఇంతకు మునుపు నీకొసగిన వరము చేతనే ప్రాప్తించి ఉంటుంది. కళ్యాణి, మూల ప్రకృతియగు భగవతి జగదంబ గుణములను వినదలిచావు. ఇది ఎంతో విలక్షణమైనది. దీనిని అడిగిన వారు, చెప్పెడివారు, వినువారు అందరూ కూడా తమ తమ కులములను తరింపచేసిన వారవుతారు. కానీ ఇది ఎంతో కఠినమైనది. సహస్రముఖుడైన శేషుడు కూడా దీనిని వర్ణించలేదు. పంచముఖములు గల భగవంతుడకు శంకరుడు కూడా దీని స్వరూపమును పూర్తిగా ఎరుగజాలడు. బ్రహ్మ వేదములను సకల జగములను సృష్టించాడు. ఆయన చతుర్ముఖములతో శోభిల్లుతాడు. భగవంతుడగు విష్ణువు సర్వజ్ఞుడు. కానీ ఈ ప్రముఖ దేవతలిరువురు కూడా ఆ దేవి గుణములను సమగ్రముగా వర్ణించుటకు అసమర్థులవుతారు. స్వామి కార్తికేయుడు తన 6 ముఖములతో కూడా వర్ణించదలచిన తరించలేడు. మహానుభావుడు యోగీంద్రులకు గురువగు గణనాథునికి కూడా భగవతి గుణములను సంపూర్ణముగా వర్ణించటము చేతకాదు. వేదములు సకల శాస్త్ర సారతత్వములు. ఆ వేదములు వాటి యందు పారంగతులకు విద్వాంసులకు కూడా భగవతి జగదంబ గుణముల యందలి ఒక్క కళను కూడా తెలుసుకోవడానికి సాధ్యము కాదు. దేవి మహిమను వర్ణించుటలో సాక్షాత్తు సరస్వతి కూడా జడములాగా తన అసమర్థతను ప్రకటిస్తుంది. సనక, సనందన, సనాతన, సనత్కుమారులు, ధర్ముడు, కపిలుడు, సూర్యుడు వీరందరూ ఇతరేత బ్రహ్మ యొక్క యోగ్యులైన పుత్రులు కూడా ఆ దేవి మహత్యమును వర్ణింపటానికి సఫలురు కాలేదు. అలాంటప్పుడు ఇతరులను ఏ విధముగా సమర్థులని అనుకుంటాము? శ్రీదేవి యొక్క గుణములను వ్యాఖ్యానించటానికి సిద్ధులు, మునీంద్రులు, యోగీంద్రులు కూడా వివరించజాలరు. అన్యులు ఎట్లా వర్ణించగలరు? నేను కూడా ఆ దేవి మహిమను ఎట్లా వివరించగలను? బ్రహ్మ, విష్ణు, శివుడు మొదలగు దేవతలు ఆ భగవతి చరణములను ధ్యానిస్తూ ఉంటారు. ఆ దేవి భక్తులకెంత సులభమో భక్తహీనులకంత దుర్లభము. భగవతి గుణవర్ణన పరమ పవిత్రమైనది. కొందరు ఆ దేవి యొక్క ఏదో ఒక అంశాన్ని తెలుసుకుంటారు. పరమ బ్రహ్మజ్ఞానియగు బ్రహ్మ కొన్ని అంశములు ఎక్కువే ఎరుగును. అన్నిటికంటే విలక్షణ గుణముల సర్వజ్ఞానియు భగవంతుడగు శంకరునికే తెలియును. పరబ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుని కృపచేత ఆ దేవిని గురించిన జ్ఞానము ప్రాప్తించింది. పూర్వకాలపు విషయము. భగవంతుడగు శంకరుడు ఒకసారి గోలోకమునకు వెళ్ళాడు. అక్కడ ఒక పరమ నిర్జన వనమునందు రాసమండలము ఏర్పాటు గావించబడింది. అక్కడే భగవంతుడగు శ్రీకృష్ణుడు శంకరునకు భగవతి జగదంబ యొక్క కొన్ని పవిత్ర గుణములను వర్ణించాడు. వాటినే తరువాత స్వయముగా శివుడు తన నగరమున ధర్మునకు వినిపించాడు. సూర్యుడు అడగగా ధర్ముడు అతనికి వినిపించాడు. సాధ్వి, నా తండ్రి భగవంతుడగు సూర్యుడు తపస్సు చేసి తరువాత దేవిని ఉపాసించి ఈ జ్ఞానమును కొంత పొందాడు. పూర్వము నా తండ్రి నాకు యమపుర రాజ్యమును ఇవ్వగా దానిని స్వీకరించటానికి అప్పుడు నేను ఇష్టపడలేదు. వైరాగ్యము నాలో చోటు చేసుకోగా నేను తపస్సు చేయాలని అనుకున్నాను. అప్పుడు నా తండ్రి నా ఎదుట భగవతి గుణములను వర్ణించాడు. ఆ సమయమున నేను విన్నదానిని, ఆ పరమ దుర్లభమైన విషయమును నేడు నీకు చెప్తాను, వినుము. వరానన, మూల ప్రకృతి భగవతియగు జగదంబ తన గుణములను తానే ఎరుగలేదు. అట్లాంటప్పుడు ఇతరులు ఎట్లా తెలుసుకుంటారు? ఆకాశము తనలోనున్న సకల వస్తువులను తాను ఎరుగనట్లుగా భగవతి కూడా తన సకల గుణములను తాను ఎరుగజాలదు. బ్రహ్మస్వరూపిణియగు భగవతి యొక్క మొదటి రూపము సర్వాత్మ. సమస్తమునకు భగవంతుడు, సకల కారణములకు కారణము సర్వేశ్వరుడు, సర్వాదుడు, సర్వమును తెలిసినవాడు, సర్వ పరిపాలకుడు మొదలగు వేరువేరు నామములు ఆ స్వామికి ఉన్నాయి. నిత్యస్వరూపుడు, నిత్య విగ్రహుడు, సదానంద పరిపూర్ణుడై ఆ ప్రభువు ఉంటాడు. భౌతిక ఆకారరహితుడు, నిరంకుశుడు, నిస్సంకుడు, నిర్గుణుడు, త్రిగుణరహితుడు, నిరామయుడు, నిర్లిప్తుడు, సర్వసాక్షి, సర్వాధారుడు, పరాత్పరుడగు ఆ పరమాత్మయే తన మాయతో మూలప్రకృతి భగవతి భువనేశ్వరి రూపమున అభివ్యక్తమవుతాడు. పేర్లను ధరించిన సకల వస్తువుల అభివ్యక్తి, ఉత్పత్తి ఆ స్వామి వలననే కలుగుతుంది. స్వయముగా పరమాత్ముడే ప్రకృతి యొక్క సంయోగముతో ప్రకృతి శబ్దవాచ్యుడవుతాడు. అగ్నికి దాని దహన శక్తి యందు ఏ విధమైన భిన్నత్వ కల్పన లేనట్టే ప్రకృతి పురుషులిరువురు వాస్తవముగా భిన్నులు కారు. వారే సచ్చిదానంద స్వరూపిణి భగవతి జగదంబ శక్తి మహామాయ నామములతో ప్రసిద్ధులు. వీరికి ఏ రూపము లేదు. అయినప్పటికీ భక్తులను అనుగ్రహించటానికై వివిధ రూపములను ధరిస్తారు. వీరే మొట్టమొదట గోపాల సుందరి రూపమును ధరించారు. అందువలన స్వయముగా పరబ్రహ్మ పరమాత్మ భగవంతుడగు శ్రీకృష్ణుడు వీరి యొక్క అభిన్న స్వరూపుడు. అప్పుడు ఆ స్వామి శోభ వర్ణనాతీతమై ఉన్నది. పరమ రమణీయమైన శరీరము, ముగ్ధమోహనము, నిరతిశయము, సుందర నవలీల నీరదాకారము, నిత్య నవకిశోర గోపవేషధారి అయి ఉన్నాడు.
ఆ స్వామి నేత్రకమలముల యొక్క అత్యంత శోభ ఎదుట శరత్కాలమునందలి మధ్యాహ్న కమలము యొక్క కాంతి వెలవెలపోతున్నది. ఆ స్వామి సౌందర్య మాధుర్యములకు కోటి కోటి మన్మధులు ముగ్ధులవుతున్నారు. ఆ స్వామి మధుర మనోహరమైన ముఖచంద్రుని చూసి శరత్కాలీన పూర్ణిమ నాటి కోటాను కోట్ల చంద్రులు మరుగున పడుతున్నారు. అమూల్యములైన దివ్యరత్నములతో చెయ్యబడిన ఆభరణములు మిక్కిలి ప్రకాశవంతములై ఆ స్వామి సర్వాంగములయందు అలంకృతములై ఉన్నాయి. కటి ప్రదేశము వెలుగులేనడి పీతాంబరములతో సుశోభితమై ఉన్నది. సహజమైన బ్రహ్మజ్యోతితో ఆ ప్రభువు శ్రీ విగ్రహము ఉద్భాసితయై ఉన్నది. ఆ ప్రభువు విశాల వక్షస్థలమున దివ్య పరిమళములను వెదజల్లు వనమాల అలరారుతూ ఉన్నది. చంప మాలతి పుష్పములతో అల్లిన మనోహరమైన పుష్పమాలలు ఆ ప్రభువు మోకాళ్ల వరకు వ్రేలాడుతున్నాయి. ఉదరమున కౌస్తుభమణి ప్రకాశిస్తూ ఉన్నది. ఆ స్వామి సమస్త అంగములు కస్తూరి కేసరము అగరుతో కలిపిన దివ్య చందన చర్చితములై ఉన్నాయి. ఆ శ్రీ విగ్రహము మనోహరమైన దివ్య చూడామణితో సుశోభితమై ఉన్నది. ముఖమునందు మధుర మనోహరమైన చిరునవ్వు ముద్దులొలుకుతున్నది. రెండు చేతులతో మధురమైన మురళిని పట్టుకొని దాని యందు స్వరము నింపుతున్నాడు. మనస్సును హరించునదై దివ్య లీలలకు సాక్షాత్తు నిలయమై ఉన్నది. పరమశాంతుడు, అనంత మాధుర్యముతో కూడినవాడు, లక్ష్మీ సంపన్నుడు, శ్రీ రాధారాణికి పరమ ప్రియుడు, ప్రాణవల్లభుడు రాసమండల మధ్యభాగమునందు దివ్యరత్నమున సింహాసనమున విరాజమానుడై ఉన్నాడు. ప్రేమమూర్తులగు శ్రీ గోపాంగనలు మధురములగు చిరునగవుతో ఆ ప్రభువు ముఖపద్మమును రెప్పపాటులేని నేత్రములతో చూస్తూ ఉన్నారు. వారి అంగాంగముల నుండి అమృతరసము మాధురి ప్రవాహము ప్రవహిస్తూ ఉన్నది. దేవి యొక్క మహత్యమును ఇంకా యమధర్మరాజు సావిత్రికి చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.